దేవుని శక్తిని పొందుకోవడానికి, దేవుని కార్యాలు చూడడానికి, మన పాపాలు తొలగించబడడానికి, మన హృదయ స్థితి మారడానికి, నిత్య జీవం పొందుకోవడానికి there is a track. Our prayers lay a track అని పలికాడు. నీ ప్రార్థన నిత్య జీవానికి దారి తీస్తుంది. నువ్వు చేసేటువంటి ప్రార్థన నీ పరిస్థితులన్నీ తొలగించడానికి దారి తీస్తుంది. నీ ప్రార్థన దేవుని శక్తి నీలో ఏవండి నింపడానికి దారి తీస్తుంది. నువ్వు చేసేటువంటి ఏకాంత ప్రార్థన నీ పరిస్థితులన్నింటినీ కూడా ఏమండి నీ భారాన్ని అంతటినీ కూడా దేవుని మీద వేయడానికి దారి తీస్తుంది. కానీ మనం ప్రార్థనకి దూరంగా ఉండి ఏమండి మన సొంత శక్తితో, మన సొంత జ్ఞానంతో, మన సొంత ఆలోచనలతో డబ్బుని చూసుకొని, పరిస్థితులను చూసుకుని, అధికారాన్ని చూసుకొని, సమస్తాన్ని చూసుకుని మనం ముందుకెళ్ళినప్పుడు దేవుని శక్తికి చోటు లేకుండా ఉన్నప్పుడు మనం అజ్ఞానుల వలె, గర్విష్ఠుల వలె లోకాన్ని జయించలేక ఏవండి ఆ యొక్క అణగారినటువంటి స్థితిలోనికి, భక్తిహీనతలోనికి మనం దిగజారిపోతా ఉన్నాం.